అవినీతి తోటలో విరబోసిన రోజా అని తెలుగు మహిళా రాష్ట అధ్యక్షురాలు వంగల్పూడి అనిత అన్నారు గురువారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ సాక్షాత్తు నగర ప్రజలే ఈ రోజు బయటకు వచ్చి రోజాను చీకొడుతూ ప్రెస్ మీట్లు పెడుతున్నారని చెప్పారు దళిత మహిళా కౌన్సిలర్ కు మున్సిపల్ చైర్పర్సన్ చేస్తానని చెప్పి నమ్మబలికి ఆవిడ దగ్గర డెబ్బై లక్షలు డిమాండ్ చేసింది నలభై లక్షలు తీసుకుని మున్సిపల్ చైర్మన్ పదవిని కూడా వేలం పాటకు పెట్టిందని అన్నారు ప్యాకేజీకి ఆశపడి వైఎస్ఆర్ సిపిలోకి రోజా జాయిన్ అయింది తప్ప ప్రజాసేవ చేద్దామని కాదు తొమ్మిది నెలల కాలంలో కొన్ని వందల కోట్లకు అధిపతి అయింది అని విమర్శించారు ఏదో చైర్పర్సన్ వస్తుంది కదా అని ఆశపడి నీ చేతిలోకి తీసుకెళ్ళి ఒక నలభై లక్షల రూపాయలు ఇస్తే తిరిగి ఇమ్మంటే దానికి కూడా బేరాలాడి ఆవిని బెదిరించే పరిస్థితి తీసుకొస్తే కడుపు మండి ఈ రోజు ఆవిడ బయటకు వచ్చి సుమారుగా నాకు ఇలా అన్యాయం జరిగింది అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి నేనేమంటానంటే ఎవరు ఎక్కడ చీమ చుటుక్కుమన్నా జగన్మోహన్ రెడ్డి గురించి ఎవరైనా మాట్లాడినా లేకపోతే ఇంకెవరి గురించి భారతమ్మ గురించి ఎవరైనా మాట్లాడినా చీమ చుటుక్కుమన్నా రోడ్డు మీదకి వచ్చేసి నానా యాగి చేసేసి అమ్మనాభూతులు కూడా తిట్టేసి వాళ్ళ మహిళల లేకపోతే ఒక స్థాయిన నాయకులను ఆలోచించుకున్న అమ్మనాభూతులు తిట్టే ఈ ద గ్రేట్ బురదలో వికసించిన ఈ రోజా పరిస్థితి ఏంటంటే ఈ రోజు ఎందుకు మాట్లాడట్లే నిన్న మొన్న నేను అసలు ఎయింటి బ్యాక్గ్రౌండ్ అని నేను వెరిఫై చేశాను వెరిఫై చేస్తే వాళ్ళు ఒక క్లియర్ గా ఒక పెద్ద ఆవిడ అన్నాడనమాట నగరీ పొమ్మంటుందండి జబర్దస్త్ రమ్మంటుందండి ఆవిడ్ని అందుకే పాపం ఈ పరిస్థితి ఆవిడ ఇలా తయారైంది అని ఆవిడ ప్రస్థానం గురించి జస్ట్ మనం వాచ్ చేసుకుందాం చేసుకుంటే ఒకనొక సమయంలో వైఎస్ఆర్సీపీలోకి ప్యాకేజ్ గురించి వెళ్ళిన ఈవిడ అంటే ఇంచుమించుగా ఆ రోజుల్లో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కోటి రూపాయల ప్యాకేజ్ ఏదో ప్యాకేజ్ కింద వైఎస్ఆర్సీపీలోకి టీడీపీ నుంచి జాయిన్ అయింది సో ఆ ప్యాకేజీ నుంచి ఆ గెంజ్ నుంచి ఈ రోజు బెంజ్కి వెళ్ళింది ఆవిడ ఎలాంటి ప్రస్థానం అంటే ఆవిడది ఈ రోజు ఒక కోటి రూపాయలు ఆవిడ ఆ రోజు జస్ట్ దాన్ని ప్యాకేజ్ తీసుకుని వెళ్ళినా కూడా ఈ రోజు నాలుగున్న నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో కొన్ని వందల కోట్లకి అధిపతి అయింది ఎలా పర్యాటక శాఖలో అన్ని డబ్బులు ఉన్నాయా లేకపోతే ఏపీఎస్సి అంత దోచుకున్నదా అంటే ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఏపీఎస్సి చైర్మన్ గా ఉండేటప్పుడు కూడా ఫైల్ మీద సంతకం పెట్టాలంటే మేము అందరూ జే ట్యాక్స్ జే ట్యాక్స్ అంటున్నాం కానీ జే ట్యాక్స్ సబ్స్టిట్యూట్ ఇంకో ట్యాక్స్ ఉంది ఆ ట్యాక్స్ రోజా ట్యాక్స్ ఆ రోజు ఆ ట్యాక్స్ కట్టాలి సో అక్కడ మొదలైంది ఈవిడ అవినీతి తాలూకా ఇది అక్కడ నుంచి మొదలై ఏమైందంటే పాపం ఏమనుకున్నదంటే నగరి ప్రజలందరూ చాలా అమాయకులు నన్ను రెండోసారి కూడా గెలిపించేశారు వీళ్ళ తాటలు తీసేయాలి అని అనుకుందో ఏంటో ఐదు మండలాలకి ఐదు ప్లేసెస్కి ఐదుగురు బినామీలు పెట్టుకుంది ఒక్కొక్క బినామీ ఏంటంటే వడమాలపేట నిండ్ర పుత్తూరుకి ఏం చేసిందంటే అన్న రాంప్రసాద్ రెడ్డికి రాసిచ్చేసింది విజయపురం మండలాన్ని కుమారస్వామి రెడ్డి ఇంకో తమ్ముడికి రాసిచ్చేసింది నగరి మండలాన్ని ఏం చేసిందంటే సమన్వయం చేయాలి కదా మరి వాళ్ళ వైపు ఇద్దరు ఉంటే ఇటువైపు వాళ్ళు ఇద్దరు ఉంటారు కదా వాళ్ళ భర్త తమ్ముడికి నగరి మండలాన్ని రాసిచ్చేసింది నగరి టౌన్ ని పాపం వాళ్ళ భర్తకి రాసి ఇచ్చింది ఓవరాల్ గా ఐదు మండలాల్ని ఒక ఐదుగురికి అప్పచెప్పేసి ఈవిడ హ్యాపీగా పర్యాటక శాఖ పేరు పెట్టుకొని స్టేజ్ షోలు చేసుకునే వాళ్ళు పొట్ట కూడా కొడుతుంది ఎందుకంటే స్టేజ్ షోలు చేసుకునే వాళ్ళు స్టేజ్ మీద పర్యాటక శాఖలో ఏదో డ్యాన్స్ చేశారంటే ఒక అర్థం ఉంటుంది ఏకంగా పర్యాటక శాఖ మంత్రి రోడ్డు మీదకి వచ్చి అయితే ఎక్కలాడతానంటే పర్యాటక శాఖలోని కూడా స్టే షోలు చేసుకున్నాం అనుకో పొట్టకూడదు ఎంతవరకు న్యాయం అమ్మా రోజమ్మ ఒకసారి ఆలోచించు మీ వల్ల వాళ్ళు కూడా ఎలా వెళ్ళిపోతున్నారట నీ తైతే చూడలేక అంటే పర్యాటక శాఖ అంటే ఆవిడ ఏమనుకుందంటే ఆవిడ పర్యటించాల్సిన ప్లేసులు గురించి మాట్లాడుకునే శాఖ అనుకుందో ఏంటో తెలియదు కానీ పర్యాటక శాఖకి ఈ రోజుకి కూడా ఇన్ని ఇంత డబ్బులు కేటాయించేమో అనేది కూడా పర్యాటక శాఖలో ఈడ అవినీతి కనుక మనం చూస్తే లాస్ట్ టైం ఎగ్జాంపుల్ చెప్తున్నా ఆవిడ ఇసుక నుంచి కూడా తైలం తీయగలదు మహానుభావురాలు ఎక్కడ నేర్చుకున్నా కానీ అఫ్కోర్స్ ఎదా అంటారు కదా యథా రాజా తదా ప్రజ అన్నట్టు యథా నాయకుడు తదా లీడర్ కూడా యథా కార్యకర్త కోర్స్ వాళ్ళ వాళ్ళ నాయకుడు ఎలాగైతే సంపాదించగలరు ఈమె కూడా అలాగే సంపాదించగలరు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు పేరు చెప్పుకొని ఇరవై తొమ్మిది కోట్లు మింగేసింది ఆ విషయాన్ని స్ట్రైట్ అయ్యే నేనే కూర్చొని ఒకసారి లో మాట్లాడాను దాని గురించి మాట్లాడాను దాని గురించి సమాధానం కూడా ఎవరు చెప్పడానికి కూడా ముందుకు రాదు ఈవిడ పర్యాటక శాఖ కింద నాకు అర్థం ఉంది ఏంటంటే నిన్న మొన్నటి వరకు కూడా విశాఖ విశాఖ ఉత్సవని అరుకు ఉత్సవం అని చెప్పి అనేక రకమైన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టేది పర్యాటక శాఖ ఈ రోజు వరకు విశాఖ ఉత్సవం నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎందుకు చేయలేకపోయారు అరుకు గిరిజనోత్సవం ఈ రోజు వరకు ఎందుకు చేయలేకపోయారు అంటే ఓవరాల్ గా చెప్పాలంటే వీళ్ళకి వీటి మీద ఉండదు ఒక ఒక పర్యాటక శాఖకి సంబంధించి ఒక మంచి హోటల్ మేము ఈరోజు ఓపెన్ చేసాము అని లేకపోతే పర్యాటక శాఖకి సంబంధించి మేము ఒక పెద్ద ఈవెంట్ ఓపెన్ చేసామని చెప్పానండి వీళ్ళు చేసింది ఏంటో తెలుసా క్రూజ్ క్యాజినో క్యాజినోలు ఇలాంటివి ఓపెన్ చేయడానికి లేకపోతే బీచ్ వడ్డ తీరం అంట ఈ వైన్ షాప్స్ ఉంటాయి కదా వైన్ షాప్స్ ఓపెన్ చేయడానికి అలాంటి వాటికి వీళ్ళు పెట్టినంత దృష్టి ఈ రోజు వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళు పర్యాటక శాఖ మీద శాఖ మీద పెట్టుకోపోవడం ఈవిడ పర్యాటక శాఖ అన్నది అడ్డం పెట్టుకొని రష్యాలు ఇట్లీలు ఎక్కడ పడితే అక్కడ దుబాయ్లు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళడం వెళ్ళడం ఒక ఎత్తే అయితే ఇవిడ రేంజ్ ఏ రేంజ్ లో ఉన్నదంటే అవినీతి అవినీతి ఎక్స్ నిర్వాహకాలు చూస్తూ ఉంటాయంటే గ్రావెలు ఆ విజయపురం మండలంలోనే పార్ పాక్తడు మహారాజపురం ఈ రెండింటి దగ్గర గ్రావెల్ తట్ట గ్రావెల్ లేదట మొత్తం మ్యాగజైన్ పొత్తూరులోని కుందేలుగుంట బండార్పల్లి దర్గం వీళ్ళ దగ్గర కూడా గ్రావెల్ మొత్తం ఈవెన్ టోల్ గేట్ల దగ్గర కూడా వీళ్ళు దందా నడుస్తుంది టోల్ గేట్ల దగ్గర కూడా పక్కనే ఒక ఇంచుమించు ఒక ఇరవై ఎకరాలు ఎవరికో వివోనా వివోనాభావ ఎవరు సంథింగ్ ఆయనకి ఇచ్చిన ల్యాండ్ని కూడా కబ్జా చేసి ఇంకో ఇరవై ఎకరాలు కబ్జా చేసి మొత్తానికి వాళ్ళ బినామీల చేత లేఅవుట్లు వేస్తుంది అంటే ఇలాంటివన్నీ కూడా చూసుకుంటే ఏమో చాలా గ్రంథం రాయొచ్చు ఆ గ్రంథానికి టైటిల్ ఏడు కూడా చెప్పనా మళ్ళీ చెప్పాను కదా అవినీతి తోటలో విరపోసిన రోజా దానికి టైటిల్ పెట్టి బుక్ రాస్తే విపరీతంగా సేల్స్ ఉంటాయి ఎందుకంటే ఈవిడ ఆర్టిస్ట్ కదా ఈవిడ మాట్లాడే మాటలు ఏమంటానంటే అమ్మ ముందు నీ కింద మచ్చలు చూసుకో నువ్వేంటి నీ ప నగర ప్రజలకు నువ్వేం చేసావు ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసావు నువ్వు నిజంగా నగర ప్రజల్లో నీకంటూ ఒక మాట చెప్పగలవా నీ మార్క్ ఏంటంటే గ్రావెల్ దంద ఇసుక దంద గ్రానైట్ దంద భూ దంద భూ కబ్జా ఇవి నీ మార్కులు లేవు ఈ రోజు అవి ఎలా అంటే దళితుల దగ్గర డబ్బులు తీసుకోవటం పదవులు ఇప్పిస్తానని డబ్బులు తీసుకోవటం ఇంకొకటి అసలు విషయం మర్చిపోయాను తిరుమల తిరుపతి దేవస్థానం మీద రోజు నెలకి ఇరవై లక్షలు సంపాదించే లీడర్ ఎవరైనా ఉన్నారా తెలుసా మీకు జస్ట్ వన్ మంత్లో ట్వంటీ ల్యాక్స్ ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఓన్లీ దర్శనాలకి తీసుకెళ్ళడానికి నేను అనుకున్నాను మొదట్లో అమ్మ రోజమ్మకి ఎంత భక్తి వారంలో మూడు సార్లు వెళ్ళిపోతుంది తిరుమల తిరుపతి దేవస్థానానికి అస్తమానం ఎక్కడ చూసినా తిరుమల తిరుపతి దేవస్థానం అయితే రాజకీయం అంతా నడిపేస్తుంది ఆవిడ అది నిజంగా నేను వెంకటేశ్వర స్వామి భక్తురాలేమో అనుకున్నాను అది వెనక భక్తి ముందుని పెట్టుకుని వెనకాతల ఆ ముక్తి గురించి ఆలోచిస్తుందనే సంగతి ఇప్పుడు అర్థమైంది ఆవిడ కనీసం ఆవిడ తీసుకెళ్లి దర్శనం చేయించడానికి డబ్బులు ఆ ఎలా తీసుకెళ్తారంటే రోజుకి ఇరవై మందిని ముప్పై మందిని తీసుకెళ్ళి అవి కూడా డబ్బులు దేవుడి దగ్గర సొమ్ము కూడా తీసుకుంటే పుట్టగదులు ఉంటాయా అసలు పుట్టగదులు ఉంటాయా అసలు వీళ్ళు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి లేదంటే లోకేష్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేస్తారు అవినీతుల గురించి మాట్లాడతారు జైల్లోకి వెళ్ళడం గురించి మాట్లాడతారు ఎన్నో రోజులు పట్టదు రెండు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం కుర్చీలో కూర్చుంటారు ఒక్కొక్కటి అవినీతి బండారం అప్పుడు బయటపడిద్ది గ్యారెంటీ అని ఆ రోజు వరకు కొంచెం నోరు నీ చేయి రెండు అదుపులో పెట్టుకుంటే నీకు మంచిది అందరికీ మంచిది ఎక్కడికైనా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర కోర్స్ నాకేం భయం ఉండదు నేను ఈ రోజు ఇక్కడ కూర్చొని ఆరోపణ చేశాను అనుకుంటే దానికి అథెంటికేషన్ లేకుండా నా ఆరోపణ చేయను అది నా నిజంగా అది కాదు అని ఆవిడే నిరూపించుకోగలిగితే అధికారంలో ఉంది ఇన్ని ఇన్ని ఆరోపణలు చేశానండి ఆవిడ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమండి ఆవిడ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇందులో అన్ని తప్పులు చెప్పి చెప్పే దమ్ముందే చెప్పానండి అవుడి నేను ఒప్పుకుంటాను నేను తప్పు చేశాను అన్నప్పుడు నేను ప్రెస్ ముందే ఒప్పుకుంటాను నేను కనీసం ఆవిడ ఇన్ని రోజులు ఇన్ని అవినీతి ఆరోపణలు చేస్తే రోజు మీద వచ్చి కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టదు ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదన్నట్టుగా చేసే బిహేవియర్ ఈరోజు మేమే భయపడాలి నేనే కాదండి నగరి ప్రజలకే కాదు చిత్తూరు జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఆవిడ చేసే వ్యాపారం అంటే మీకు టెంపుల్ వెయిట్ బట్టి ఉంటది రమ్మనండి ఎనీ టైం ఆవిడ ఎక్కడికి వస్తానంటే ఆవిడకి ఆవిడకేదైతే ప్రభుత్వం పెట్టాల ఖర్చులు కానీ నేను సొంత ఖర్చులు పెట్టుకొని వస్తాను గ్యారెంటీగా ఈవిడ మాట్లాడితే ఇందాక మీకు ఇందాక మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పడం మర్చిపోయాను ఈవిడ నాన్ లోకల్ నాన్ లోకల్ నాన్ లోకల్ రాజకీయాలు అంటారు ఆవిడ మొన్న ఎప్పుడో ఎవరితోనో మాట్లాడుతున్నప్పుడు నాన్ లోకల్ అనేది భర్తదేమో తమిళనాడు తల్లిదండ్రులదేమో పీలేరు నియోజకవర్గం ఈవిడ పోటీ చేసిందేమో నగరి నియోజకవర్గం ఇంతకు ముందు చంద్రగిరి నియోజకవర్గం అంటే నాన్ లోకల్ లోకల్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే చాలా మాట్లాడుకోవాలి నేను ఒకటే షర్మిళ గారి గురించి కూడా నాన్ లోకల్ నాన్ లోకల్ అని మరి పాదయాత్ర చేసినప్పుడు ఆవిడ నాన్ లోకల్ కాదా ఆ రోజు అన్న గురించి పాదయాత్ర చేసి అన్నని గెలిపించండి అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి మాట్లాడిన రోజు పాదయాత్ర కాదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి తల్లి ఎక్కడుంది హైదరాబాద్ లో రెండు వేల పంతొమ్మిది టైం వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు హైదరాబాద్ లో జగన్మోహన్ రెడ్డి పెట్టిన జైలు ఎక్కడుంది హైదరాబాద్ లో వాళ్ళ ఇప్పుడు ఇప్పుడు ఈ రోజు ఏదో ఓటు మార్చుకుని కిల్లు కట్టేసుకున్నంత మాత్రాన్ని జగన్మోహన్ రెడ్డిది లోకల్ అయిపోతే ఈ రోజు పరిస్థితి ఏందిరా అంటే అసలు మీరందరూ నాన్ లోక్ మీ యాక్చువల్గా చెప్పాలంటే మీరందరూ నాన్ లోకల్ లోకల్స్ చంద్రబాబు నాయుడు కంబైన్ ఆంధ్రప్రదేశ్ లో పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి ఇంకో పదిహేను సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా పనిచేశారు ఆయన చిత్తూరు కుప్పం కాన్స్టిట్యున్సీ ఆయన నాలుగు లోకల్ అవుతారు ఏ విషయం ఏంటంటే బేసికల్గా చెప్పాలంటే నువ్వు నాలుగు లోకల్ తమిళనాడు నీ పుట్టుపరాలని తమిళనాడు బేస్ నీ సినీ జీవితం అంతా తమిళనాడు హైదరాబాద్ నువ్వు రోజు జీవన బుద్ధి కూడా జబర్దస్త్ అనేది హైదరాబాద్ ఈ వీళ్ళందరూ నాలుగు లోకల్స్ పెట్టుకొని అందరినీ కూడా ఈ రకంగా బిహేవ్ చేయడం మాట్లాడడం అన్నది ఒకసారి ఆలోచన చేసుకోవాలి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా షర్మిళ గారి గురించి కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి మాట్లాడేటప్పుడు కొంచెం కామన్ సెన్స్ ఉపయోగించుకొని మాట్లాడితే కనుక వాళ్ళకి మంచిది అందరికీ మంచిది ఆవిడ బెంచ్ కాలు ఊరూరా విల్లాలు ఎక్కడ పడితే అక్కడ సైట్లు ఇవన్నీ ఒక ఎత్తే ఆవిడ చెప్పులు పట్టుకోవడానికి ఒక ఉద్యోగి ఆవిడ బీచ్లో తిరుగుతుంటే నాకు అతను పోయడానికి ఇంకొక ఉద్యోగి అంటే మామూలుగా లేదు ఈవెడ్ ఎవరు పీక్స్ లో ఉందనమాట ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కానీ భారతి గారికి కూడా సరేదండి బాబు నాకు తెలిసి భారతీ గారు చెప్పులు పట్టుకున్నట్టు అక్కడ నేను కనిపించలేదు అవడో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పులు పట్టుకున్నట్టు కానీ వాళ్ళు ఉద్యోగం ఎవరు ఎక్కడ కనిపించలేదు బట్ రోజా రెడ్డి గారు చెప్పులు పట్టుకోవడానికి మాత్రం ఒక ఉద్యోగి ఈ రోజు మనకి రెడీ అయ్యాడు అంటే ఇలా ఉంది వీళ్ళ పరిస్థితి వీటితో పాటు ఇప్పుడు చూస్తే వీళ్ళ తాలూకా గ్రావెల్ పనులు గాని గ్రావెల్ అమ్మకాలు కానీ అదేవిధంగా క్వారీ అమ్మకాలు గాని ఆమెకు ఇంకొక విషయం ఇవిడు ఇవిడేం చేస్తాడో తెలుసా నేను అడిగితే నిజంగా పోయింది ఇలా కూడా సంపాదించొచ్చా అనిపించింది ఆర్టీఓ ఆఫీస్ని ఎంఆర్ఓ ఆఫీసుల్ని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్ని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అప్ చెప్పింది అప్ చెప్పి ఎవరైనా ఆవిడే క్రియేట్ చేస్తుంది ప్రాబ్లమ్ ఆవిడ వాళ్ళే క్రియేట్ చేస్తారు వీళ్ళ దగ్గరికి వస్తారు వీళ్ళు క్లియర్ చేస్తారు దానికి ఎంత కమిషన్ అంటే నగరి ప్రజలు అడుగు తీసి అడుగు వేయాలంటే ఆ ట్యాక్స్ కట్టకుండా వాళ్ళు అడుగు తీసి అడుగయ్యలేకపోతున్నారు అది ఈ రోజు ఆవిడ పరిస్థితి నగరి ప్రజల్ని కూడా అంటే ఉంటానంటే ఓకే నువ్వు నీవేం చేసుకుంటావో ఏం చెందుకుంటావో పక్కన పెడితే ఒక దళితురాలు దగ్గర నలభై లక్షల రూపాయలు తీసుకొని ఈ రోజు వరకు కూడా ఆ డబ్బులు పే చేయకుండా తిరిగి ఇవ్వకుండా ఆవిడని ఇబ్బంది పెట్టి ఆవిడ ప్రెస్ వరకు వచ్చిన తర్వాత కూడా దానికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదనుకున్నట్టుగా నువ్వు చూస్తున్న బిహేవియర్ చూడు అది నిజంగా హాస్యాస్పదం ఎందుకంటే ఎవరి మీద ఏదైనా ఒక ఆరోపణ వచ్చింది అంటే ఆ ఆరోపణ నిజమా అబద్ధమా లేకపోతే మీరు చూసుకోండి మీరు ఎంక్వైరీ చేసుకోండి అని ఏదో ఒక రకంగా బయటకు వచ్చి ఒక మాట మాట్లాడే పరిస్థితి ఉంటుంది ఈవిడ మాట్లాడితే ఇలాంటి ఏదో అంటే గులివింతపు కోసి కట్ట కింద మచ్చ తెలియదు అంట ఈవిడ కింద ఉన్న మచ్చ ఈవిడ తెలియట్లే బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారి గురించి ఈ రోజు వల్ల కొత్తగా షర్మలా గారి గురించి ఇప్పుడు మాట్లాడుతుంది అదే రాష్ట్రంలో ఇంతమంది అమ్మాయిల అక్రమ రవాణా జరుగుతుందని సాక్షాత్తు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ప్రకారం వచ్చిన డేటా చూసి ఈ రోజు వరకు స్పందించదే మరి నిన్న మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు రోడ్ల మీదకి వచ్చి సీసాలు మొదలగొట్టిన ఇదే రోజా ఈ రోజు ఎందుకు వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ కల్తీ మధ్య సీసాలు ఎందుకు పగలగొట్టలేకపోతుంది కనీసం మంత్రివర్గంలో కూర్చుంది కదా ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి కల్తీ మధ్యని ఇచ్చి ఎందుకు మహిళలు తాలిబోట్లు తెంచుతున్నారని చెప్పలేకపోతుంది ఈ రోజు అంటే ఒక రకంగా చెప్పాలంటే బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని శర్మిలా గారిని తిట్టడానికి వీవిడు బయటకు వచ్చి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మార్కులు పడతాయి అనుకుంటుందే గానీ ప్రజల దగ్గర మార్కులు పడాలంటే అవినీతి గురించి అవినీతి చేయకూడదు ప్రజలు రక్షించుకోవాలనే మినిమం కామన్ సెన్స్ లేకుండా ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు చేశారా మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి హత్యలు జరుగుతున్నాయి రోజు ఒకడు బయటకు వచ్చి పేగలు కోసేస్తున్నాడు ఆఖరికి ప్రేమించలేదని చెప్పి కత్తిలతో దాడి చేస్తున్నాడు బ్లేడ్లతో దాడి చేస్తున్నారు ఇలాంటి వాళ్ళందరి గురించి ఒక రోజు కూడా మాట్లాడవే నీ నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఎలక్షన్లు అయిపోతే నేను మళ్ళా నువ్వు ఏ పొజిషన్లో ఉంటావు ఒకసారి ఆలోచించుకో ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఒకనొక సందర్భంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు ఆ వనసాక్షి ఇష్యూని రిసేశ్వర ఇష్యూని రెండిట్ల ఇష్యూని కూడా ఓ కదా ప్రసంగాల కింద మాట్లాడాడు మరి ఈ రోజు చంద్ర జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంతమంది ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతుంటే వీటి మీద ఎందుకు మాట్లాడవు ఈరోజు అంటే ఆ కనీసం ఈరోజు ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే రోజా మాట్లాడితే బయట ఉన్న ఆడవాళ్ళు కూడా ఈవిడ మాట్లాడుతుందా సిగ్గుపడే పరిస్థితి ఈరోజు అంత దారుణంగా మాట్లాడుతున్నారు ఈవిడ మాట్లాడుతుంది మాట్లాడితే లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని షర్మిలా గారిని ఈరోజు శర్మిలా గారిని నేను మాట చెప్పాలి మీ అందరికీ కూడా షర్మిల గారు టాపిక్ వచ్చింది కూడా చెప్పారు షర్మిళ గారి కాలు కడుక్కొని నెత్తిన నీళ్లు జల్లుకోండి వైఎస్ఆర్ సిపి నాయకులు అందరూ ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి అండ్ భారతి జల్లుకోవాలి ఆ రోజు ఆవిడ పాదయాత్ర చేయలేకపోతే ఈ రోజు మీరు ఆ సీట్లో కూర్చునే వాళ్ళే కాదు ఆవిడ గురించి కూడా వీళ్ళు మాట్లాడతారు ఈవిడ బయట బయటకు వచ్చి విమర్శించటం అంటే విషయం ఏంటంటే వీళ్ళు ఒక అవినీతి కోపంలో ఇంచుమించుగా కూలుకుపో సెంటిమెంట్ ఏదైనా ఒకసారి వర్కౌట్ అవుతుంది అమ్మ బాబు బుజ్జి కర్ణ అని చెప్పి బొగ్గలు నొక్కేసి తలలు నిమిరేసి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగిన తర్వాత ఈరోజు ప్రజల పరిస్థితి ఏంటో ఒక్క ఛాన్స్ అయిపోయింది ఒక్క ఛాన్స్ అయిపోయింది ఇంకో ఛాన్స్ నో మోర్ ఛాన్సెస్ ఫైటింగ్ అయిపోయింది ఫస్ట్ ఛాన్స్ ఇస్ లాస్ట్ ఛాన్స్ అయిపోయింది ఇంకా అక్కడితో క్లోజ్ ఈరోజు విషయం ఏంటంటే ఎన్నికల సంకారం పూరించే ముందు అతని మాట నిన్న వినలేదేమో మీరు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ నుంచి సంతోషంగా దిగిపోతాను రాజ్యాధికారి ఇచ్చేయాలంటే సంతోషంగా ఇచ్చేస్తానని చెప్పి వచ్చే స్టేజ్కి వచ్చాడంటేనే అక్కడే గా అర్థమవుతుంది కరెక్ట్ గా ఫిఫ్టీ డేస్ సిక్స్టీ డేస్ ఎలక్షన్కి వెళ్ళబోతున్నాను ఎలక్షన్కి వెళ్ళబోతున్న టైంలో ఈ రకంగా మాట్లాడటం అన్నది ఉంటే అతను ఓటమి ఆల్రెడీ ఒప్పుకుంటున్నాడు ఈ రోజు ఏదో మేకపోతు గాంభీర్యానికి లేకపోతే నిజంగా నేను ఒకటే వెళ్తున్నాను అండి నిజంగా అతను వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ కుప్పంతో సైతం గెలిచేస్తామన్న ఆలోచన ఉన్నవాడికి ఎక్కడో ఉన్న వాడిని బైక్లో పెట్టి తీసుకొచ్చి పెట్టడం లేకపోతే ఎక్కడో ఉన్నవాళ్ళని తీసుకొచ్చి ఇంకో దగ్గర పెట్టడం ఎందుకు ఈ ఎందుకు ఎందుకు ఈ బంతాట్లు ఎందుకు నిజంగా కాన్ఫిడెన్స్ ఉంటే అంటే ఏంటంటే అక్కడ ఉన్న చెత్తకేమో పెర్ఫ్యూమ్ కొట్టి కొత్తగా తీసుకొచ్చి ఇంకో దగ్గర పెట్టడమా దాన్ని మా రాష్ట్రంలోకి అడుగు పెట్టకూడదు అదే మా ఒక సిద్ధాంతం మీరు ఏం మాట్లాడుతున్నారంటే ఎవడెవడో వచ్చేసి రాష్ట్రంలోకి వచ్చేస్తే మరి పరిస్థితి ఏంటి సిగ్గుబడాలి నిజం పర్యాటక శాఖ కానీ సంథింగ్ ఎవరు ఐటి మినిస్టర్ కానీ వీళ్ళందరూ ప్రతి ఒక్కరు దాహోస్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి కంపెనీలను ఆహ్వానిస్తా ఉంటే ఇక్కడ ఉన్న కంపెనీలు పక్కకు పక్క రాష్ట్రాలకు పంపించేసే వ్యక్తి ఈరోజు నిజంగా దావూస్కి వెళ్ళి మాట్లాడాలంటే ఉండాలి అందుకే భయపడి వెళ్ళట్లేదు నా ఉద్దేశంలో ఆ చలి స్వెటర్లు అవన్నీ అయిపోయినాయండి ఈ మధ్యకాలంలో ఉన్నది ఏంటంటే పరిస్థితి మాట్లాడాలి వెళ్ళి కనీసం ఇంగ్లీష్ లో మాట్లాడాలి కదా మినిమం ఇంగ్లీష్ లో మాట్లాడాలి ఇట్స్ వెరీ లాంగ్ క్వశ్చన్ ఇట్స్ వెరీ లాంగ్ క్వశ్చన్ ఆ ఒక్క మాట అనేది వచ్చేసాడు అంతకుమించి లేదు ఇంగ్లీష్ మాట్లాడడం వెళ్ళలేదండి ఇంగ్లీషే కాదు తెలుగు కూడా మాట్లాడారు అది మాకు చూసి చదవడం రావట్లేదు నేను నత్తిపోకూడదు ఏంటంటే కేసు పెడతారు రెండు నెలలు అసలాగా ఒక కేసులు పెడితే ఆగేవాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదండి ఏదంటారు కదా ఎవడు కూడా అనుకుంటాడు కానీ ఒకటి మాత్రం క్లియర్ అండి ఈ రోజు ప్రతిపక్షాలకి సమాధానం చెప్పినా చెప్పకపోయినా టీడీపీ వాళ్ళకి ప్రతిపక్షాల మాకు సమాధానం చెప్పినా చెప్పకపోయినా జనసేనకి సమాధానం చెప్పినా చెప్పకపోయినా జగన్మోహన్ రెడ్డి ఈ రోజు షర్మిలా గారు చేసిన ఆరోపణలకి డెఫినెట్ గా సమాధానం చెప్పి తీరాల్సిందే ఎందుకంటే ఒకనొక సందర్భంలో నీ సొంత చెల్లి నీ గురించి పాదయాత్ర చేసి నువ్వు జైల్లో ఉంటే నీ కుటుంబాన్ని అంతటినీ కూడా కంటికి రెప్పలా చూసుకొని నీ కుటుంబంలో ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా నీ పార్టీకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇంచుమించుగా ఆడదై ఉండి కూడా రెండు వేల కిలోమీటర్ల పైన పాదయాత్ర దుమ్మడి రాష్ట్రంలో పాదయాత్ర చేసి నిన్ను ఆ రోజు ప్రతిపక్షంలో కూర్చునే దానికి ఒక రకంగా చెప్పాలంటే ఒక మెయిన్ టూల్ కింద ఆవిడ ఉపయోగపడితే ఈ రోజు అలాంటి ఆవిడ మనసు విరిగిపోయి బయటకు వచ్చి ఒక పార్టీకి పీసీసీ ఒక పార్టీకి అధ్యక్షురాలుగా వెళ్లి ఈ రోజు నీ మీద ఆరోపణలు చేస్తున్నారు అంటే నువ్వు డెఫినెట్ గా దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ రోజు కుటుంబ వ్యవహారమా లేకపోతే ఆ వ్యవహారమా ఈ వ్యవహారమా కాదు ఈ రోజు మాట్లాడితే కుటుంబాలను చీలుస్తున్నారు కుటుంబాలను చీలుస్తున్నారని మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి అరే కుటుంబాల గురించి నోటికొచ్చినట్టు వచ్చినట్టు రోడ్ల మీదకి వచ్చి వాగుడు వాగుతున్న నీ పక్కన కూర్చుని నీ మంత్రివర్గంలో ఉన్న మంత్రులకి నువ్వు కనీసం ఒక మాట చెప్పలేకపోయి వాగు అని బెకిల్ నవ్వులు నవ్వావు ఈ రోజు నువ్వు కుటుంబాల గురించి మాట్లాడుతున్నావా ఎంత కూడా ఎంతమంది కుటుంబాలను చీల్చేవానవి ఈ రోజు ఈ రోజు ఎవరిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారి మీద నువ్వు ఆరోపణలు చేయిస్తున్నావు అంటే ఓవరాల్ ఏదో అంటారు కదా జగన్ అన్న వదిలిన బాణం కాస్త ఈ రోజు తిరిగి ఆయనకే గురిపెట్టే పరిస్థితి ఈ రోజు కనిపించింది అంటే వాళ్ళు ఎవరు వచ్చి మాట్లాడినా అది మా స్క్రిప్టే అంటారు ఈ రోజు శర్మిలా గారే కాదు రేపు పొద్దున విజయమ్మ గారు బయటకు వచ్చి నా కొడుకు ఇలా దుర్మార్గుడు దుష్టుడు అని చెప్పినా కూడా ఎల్లో కలర్ ఎల్లో స్క్రిప్ట్ వచ్చింది అని మాట్లాడతారు ఆఫ్ కోర్స్ ఈ రోజు షర్మిలా గారు కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన మనిషి కాదు మేము స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడడానికి ఆవిడ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన మనిషి అయితే కాదు నెక్స్ట్ ఆవిడ ఇంతకు ముందు వాళ్ళ అన్న వాళ్ళ అన్నయ్య గురించి పాదయాత్ర చేసింది ప్రసంగాలు ఇచ్చింది వాళ్ళ అన్నని రక్షించమని అడిగింది వాళ్ళన్నని కాపాడుకోవడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేసింది అన్న అటువంటి సందర్భం నుంచి తర్వాత ఒక పార్టీ పెట్టింది పార్టీని ఈ రోజు ఈ మధ్యకాలంలో తెలంగాణలో పాదయాత్ర చేశారన్నట అంటే ఓవరాల్గా చెప్పాలంటే రాజకీయంగా పరిణితి చెందిన వ్యక్తికి ఈ రోజు మేము స్క్రిప్ట్ ఇస్తే అవసరం లేదు కడుపు మండితే చాలు ఆవిడకి ఇప్పుడు జరిగింది అదే కడుపు మండింది రోడ్డు మీదకి వచ్చింది వాళ్ళ అన్నగారు చేస్తున్న అవినీతి అక్రమాల గురించి ప్రజలందరి తరఫున పోరాటం చేస్తాం